ప్రభుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ప్రార్థిస్తూ హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా మీ అందరికీ వందనాలు తెలియచేస్తున్నా. ఈ సమయంలో, ఈ సందర్భంలో దేవాతి దేవుని సన్నిధిలో చేరి కూడి ఆయన నామాన్ని మహిమపరచుటకు ప్రభు మనకిచ్చిన గొప్ప సమయమును బట్టి స్తుతిస్తూ ఈ రోజున పిలువబడినటువంటి వారు అనేటువంటి మాటను గురించి మనము నేర్చుకుందాం. వాక్యాంశం ఏంటి చెప్పండి మరొకసారి. పిలువబడినటువంటి వారిని గురించి మనము నేర్చుకుందాం. ఎవరిని పిలిచాడు ఆయన? ఎందుకు పిలిచాడు? దేనికోసం పిలిచాడు? అయినా ఆయనకి పిలవాల్సినంత అవసరమేముంది? ఒకవేళ పిలిచినా ఏ పని కొరకు, దేని నిమిత్తము నిన్ను నన్ను పిలిచాడో ఆ సందర్భానుసారమైనటువంటి మాటలను, విషయాలను మనము నేర్చుకుందాం. నెంబర్ వన్, మొట్టమొదట తన కుమారునితో సహవాసము చేయుటకు, తన కుమారుని కొరకు సహవాసము కొరకు నిన్ను నన్ను ఆయన పిలిచిన వాడని మొదటి కొరింథీలకు రాసినటువంటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనం. మరొకసారి అపోస్తుడైన పౌలు గారు కొరింథీలకు రాసినటువంటి మొదటి పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిదవ వచనములో తన కుమారుని సహవాసమునకు కొరకు మనలను ఆయన పిలిచాడు. అంటే తన కుమారునితో ఫ్రెండ్షిప్ చేయడానికి, స్నేహాన్ని కలిగి ఉండడానికి, స్నేహ భావముతో కూడినటువంటి విషయాలను కదా. ఈ రోజుల్లో మరి ఎవరితో స్నేహం చేస్తున్నాము? ఎలాంటి వారితో స్నేహం చేస్తున్నాము? పిలిచిన దేవుని యొక్క కుమారునితో సహవాసం చేసే వ్యక్తులముగా ఉన్నామా? అందుకే ఎందుకయ్యా నన్ను పిలిచావు? ఎంత మాత్రం నేను మంచివాణ్ణి కాదు, ఎంత మాత్రం నేను మంచిదాన్ని కాదు. అయినా ఆయన ఎందుకు పిలిచాడంటే తన కుమారునితో సహవాసము చేయుటకు ఆయన పిలిచాడు. ఈ రోజుల్లో ఉండే సహవాసాలు ఎలా ఉన్నాయి? ఈ రోజుల్లో ఉండేటువంటి ఫ్రెండ్షిప్ ఎలా ఉంది? చాలా మంది వారి జీవితాలను పాడు చేసుకునేటువంటి వాళ్ళు లేరా? ఉన్నారు చాలా మంది. కానీ తన కుమారుడైన యేసుక్రీస్తుతో సహవాసము చేయడానికి ఆయన మనల్ని పిలిచాడు. అందుకే యోబు గ్రంథంలో చాలా స్పష్టముగా వ్రాయబడి ఉంటది, ఎవరైతే ఆయనతో సహవాసము చేయడానికి ఉన్నారో మరి వారికి ఆయన సమాధానం ఇచ్చేవాడని కూడా చెప్పవచ్చునేమో. నిజంగానే ఆయనతో స్నేహం ఎంత గొప్పది, ఆయనతో ఆ యొక్క సహవాసం ఎంత విలువైనది. ఈ రోజున నీ సమయాన్ని ఎవరితో గడుపుతున్నావు? నీ వ్యక్తిగత జీవితం అంతటిలో కూడా కొంతైన ప్రార్థన, భక్తి, విశ్వాసం, నమ్మకం, యథార్థతను కలిగి ఉన్నావా నీ జీవితంలో?
అలాంటి పరిస్థితులు ఎప్పుడైనా కనబడుతున్నాయా? మనల్ని మనం ఒకసారి పరిశీలన చేసుకొని గమనించి ముందుకు నడిపించబడవలసిన వారమైనా. ఇకపోతే నెంబర్ టూ, రెండో విషయము ఆయన చక్కగా చెప్తున్నాడు. ఏంటయ్యా అంటే, ఆశీర్వాదానికి వారసులుగా ఉండటానికి నేను మిమ్ములను పిలుచుచున్నాను. వావ్, ఎంత గొప్ప మాట. నువ్వెవరివయ్యా? నా నా యొక్క జీవితం ఏ పాటిది? నా బ్రతుకు ఏ పాటిది? నేను ఎవరినో కూడా తెలీదు. నేను ఎలాంటి వ్యక్తినో నేను తెలిసినప్పటికీ కూడా, నా జీవిత విధానము తెలిసినప్పటికీ కూడా, సరిగా నా వ్యక్తిగత తెలిసిన మనుషులు కొన్నిసార్లు మాట్లాడకపోవచ్చు, ఇష్టపడకపోవచ్చు. కానీ ఆయన ఇష్టపడి కావాలని కోరుకొని నిన్ను నన్ను ఆశీర్వదించడానికి ఆయన పిలిచిన గొప్ప దేవాతి దేవుడు. ఆశీర్వాదం ఉందా నీ జీవితంలో? అభివృద్ధి అనేది ఉందా? ఫలించే వ్యక్తిగా ఉన్నావా? ఆశీర్వాదానికి కారకుడమైన వ్యక్తివిగా, వ్యక్తురాలువిగా, లేకపోతే అలాంటి ఆశీర్వదించబడినటువంటి వ్యక్తివిగా నీవు ఉన్నావా ప్రభు దగ్గర? ఒకవేళ అందుకే లేవేమో, కష్టం, నష్టం, వ్యాధి, రోదన పరిస్థితులు నీవు కలిగి సతమతమైపోతున్నావేమో. అందుకే నేను నిన్ను ఆశీర్వదించడానికి పిలిచానని ఎంత చక్కగా ఆయన మాట్లాడుతున్నాడు. అర్హురాలువిగా ఉన్నావా? అర్హునిగా ఉన్నావా? ఆయన ఆశీర్వాదాన్ని పొందే అర్హత ఉందా? ఒకవేళ మనము అలాంటి స్థితిగతుల్లో లేకపోయినా ఆయన మన పరిస్థితిని ఎరిగి, ఇంకా నా బిడ్డ, నా కుమారుడా, ఎన్ని రోజులు ఆ స్థితిలో ఉంటావు? ఎన్ని రోజులు ఆ పరిస్థితిలో ఉంటావు? ఆశీర్వాదం లేక, దీవెన లేక, అభివృద్ధి లేక, ఓ నువ్వు ఎక్కడో ఉండిపోయిన దగ్గరే ఉండిపోయి ఉన్నావు. అయితే నేను నిన్ను ఎందుకు పిలిచానో తెలుసా? నిన్ను ఆశీర్వదించడానికి, నీ ఇంటిని ఆశీర్వదించడానికి, నీ కుటుంబాన్ని ఆశీర్వదించడానికి ఆయన మనలను పిలిచిన దేవాతి దేవుడై ఉన్నాడు. రక్షణ వలన కూడా ఆశీర్వాదం ఉంది. కీర్తనలో రెండో కీర్తనలో మనము చదువుతాం, నన్ను అడుగుము జనమును స్వాస్థ్యముగాను. అంతేకాదు, ఆయన చక్కగా మూడో కీర్తనలో కూడా ఎనిమిదో వచనం అనుకుంటాను, ఇదిగో నీ ప్రజల మీదకి నీ ఆశీర్వాదము వచ్చును గాక అని భక్తుడు చాలా చక్కగా కీర్తనాకారుడు మాట్లాడుతూ ఉంటాడు. అందుకే రెండోది దేవుని ఆశీర్వాదానికి పిలువబడిన వారు. ఇప్పటి వరకు నీ బ్రతుకులో ఆశీర్వాదం లేదేమో, దీవెన లేదేమో, నష్టాన్ని చూస్తున్నావేమో, కోల్పోయావేమో, పరిస్థితులన్నీ తారుమారవుతున్నాయేమో, చాలా గందరగోళ పరిస్థితుల్లో పడిపోయి ఉన్నావేమో. నీ తోటి వారందరూ దీవించబడ్డారు, నీ తోటి వారందరూ ఆశీర్వాదానికి కారకులుగా ఉన్నారు. కొన్నిసార్లు చింతించే వ్యక్తిగా ఉన్నావేమో. అందుకే ప్రభు నీ పరిస్థితిని ఎరిగి ఆయన నిన్ను పేరు పెట్టి పిలిచి, నిన్ను ఏర్పరచుకొని నిన్ను పిలిచి ఆశీర్వాదానికి కారకురాలిగా, ఆశీర్వాదానికి కారకుడిగా ఉండడానికి ఆయన నిన్ను నన్ను పిలుస్తున్నాడు. ఆయన పిలుపుకు లోబడదాం, ఆయన మాటను విందాం, విశ్వసిద్దాం, అలాంటి ఆశీర్వాదాలని పొందుకుందాం. ఇకపోతే నెంబర్ త్రీ, మూడో విషయంలో మనము జ్ఞాపకం చేసుకున్నప్పుడు మూడోది ఎందుకయ్యా ఆయన పిలిచాడు అంటే, ఆయన ఉన్నతమైనటువంటి పిలుపు బహుమానము కొరకు మనలను, మన యొక్క ప్రయాస లేదా మన యొక్క క్రియలు, మనము చేసిన భక్తి, మన విశ్వాసం, నీవు బ్రతికినంత కాలం ప్రభువుని ఎరిగిన దగ్గర నుంచి అంతకు ముందు ఎలా ఉన్నావు, ప్రభుని ఎరిగాక నువ్వు ఎలా ఉన్నావు, నీ జీవితం ఎలా ఉంది, నీ బ్రతుకు ఎలా ఉంది, నీ స్థితిగతులు ఎలా ఉన్నాయి, ఒక మంచి ప్రవర్తన కలిగి భక్తి భయభక్తుల్లో నడిపించబడి దేవుని కొరకు వాడబడి ప్రయాసపడి శ్రమ కలిగిన, నింద కలిగిన, కష్టము కలిగిన, ఉపద్రవం కలిగిన, ఆటంకాలు ఎదురైన ఏనాడు కృంగిపోయే వ్యక్తివిగా లేక దేవుని కొరకు నిలబడ్డావు చూసావా? అందుకే ఆయన పిలుపు కొరకు ఉన్నతమైన మరి బహుమానం, పిలుపుకు తగినటువంటి బహుమానం, ఒక కష్టాన్ని గుర్తించి ఒక గిఫ్ట్, ఒక బహుమానం నీకు ఇవ్వటానికే ఆయన నిన్ను పిలిచాడు. ఈ రోజున పిలుపుకు తగిన బహుమానాన్ని అందుకునే వ్యక్తిగా ఉన్నావా? పిలిచిన టైంలో వినలేనట్లుగా, లేదా పని చేయనట్లుగా, పరిచర్యలో వెనకబడుతూ, లేదా చాలామంది ఉన్నారు అని చెప్తూ మోషే వలె సాకులు చెప్పేటువంటి వ్యక్తిగా ఒకవేళ ఉన్నావేమో, నీ స్థితిగతులు, నీ పరిస్థితులు ఎలా ఉన్నాయి? అయితే ప్రభు నిన్ను పిలుస్తున్నాడు. ఆయన ఉన్నతమైన పిలుపు బహుమానాన్ని పొందే వ్యక్తులముగా మనం ఉండాలి. ఆయన చూడండి, ఒక పరుగు పందెంలో గెలుపు పొందిన వ్యక్తికి ఒక బహుమానమే, ఒక ఆ పోటీలో గెలుపు పొందినటువంటి వ్యక్తికి ఒక బహుమానం కదా. ఒక గిఫ్ట్ ఇస్తే వాళ్ళెంత హ్యాపీగా, ప్రయాస వృధా కాకుండా ఇచ్చిన గిఫ్ట్ను బట్టి ఆనందించినట్టు, సంతోషించినట్లుగా, నీ పిలుపుకు తగినట్లుగా నీవు కూడా బహుమానం పొందుకునే వ్యక్తివిగా ఉండాలి. పోగొట్టుకునే వ్యక్తివిగా ఉండొద్దు. నీ మీద దేవుడు మంచి ఆలోచన కలిగి ఉన్నాడు. నీ మీద ఆయన మంచి ఉద్దేశము కలిగి ఉన్నాడు. నీ మీద ఆయన ఒక మంచి ప్రవర్తన కలిగి నిన్ను ఒక గొప్ప ప్రయోజకుడుగా, ప్రయోజకురాలుగా, విలువైన వ్యక్తిగా, లేకపోతే ఒక ఫలభరితమైనటువంటి వ్యక్తివిగా ఆశీర్వాదానికి, అభివృద్ధికి, అంతేకాదు బహుమానానికి తగినట్లుగా నీవు జీవించగలిగినప్పుడు ఒక్కటేంటండి, చాలా బహుమతులు ఇస్తాడు. అందుకే ఆయన అంటాడు కదా యోహాను సువార్తలో, మరణము వరకు నమ్మకంగా ఉండు, నేను నీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. వావ్, ఎన్ని అధికారాలు, ఎన్ని బహుమతులు, ఎన్ని ఆయన ఇచ్చే గొప్ప గొప్ప విషయాలలో మనం నిజంగా ప్రభు మనల్ని ఆయన జ్ఞాపకం చేసుకుంటూ మన కష్టాన్ని గుర్తించి ప్రతిఫలము ఇవ్వడానికి ఆయన ఇష్టపడుతుంటే మనం ఇంకా చూడలేదనో లేకపోతే ఇవ్వలేదనో, పలానోళ్ళు దీవించబడ్డారు నేను అలాగే ఉన్నానని కృంగిపోతూ ఆత్మీయ జీవితంలో వెనకబడిపోతూ వాళ్ళని వీళ్ళని పోల్చుకొని వాళ్లకుంది నాకు లేదని కృంగిపోయి ఎదుగుతున్నటువంటి వారము విశ్వాసములో మనల్ని మనము దిగదార్చుకొని తగ్గించుకొని కొన్నిసార్లు ఉన్నటువంటి పరిస్థితుల్లో ముందుకెళ్ళిన వాళ్ళం వెనక ఆగిపోతున్నామేమో, నాకేమీ లేదు ఇవ్వలేదు అని. కానీ ఆయన ఉన్నతమైన పిలుపు కొరకు నువ్వు లోబడినప్పుడు నీకు గొప్ప బహుమానం ఇచ్చేవాడు. నీ ప్రయాస, నీ కష్టం గుర్తించే ప్రతిఫలం ఇచ్చేవాడు. అందుకే మూడు విషయాలు. మొదటిది, తన కుమారునితో సహవాసం చేయడానికి నిన్ను నన్ను పిలిచాడు. రెండోది, ఆశీర్వాదం లేని నీ జీవితంలో ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చాడు. నెంబర్ త్రీ, మూడోది. నాలుగోది, నీకు బహుమానం ఇవ్వటానికి ఆయన నిన్ను పిలిచి ఉన్నాడు. నీ ప్రయాస, నీ కష్టం, నీ ప్రతిఫలానికి తగినట్లుగా ఎన్నడూ వృధా కాదు నీ ప్రార్థన, విశ్వాసం, నమ్మకం, యథార్థత. ఏదో ఒక టైంలో మనం ఆయన దగ్గర వరకు చేరే అంత సమయములో మనం ప్రయాసపడదాం, దేవుని కొరకు వాడబడే వ్యక్తులముగా ఉందాం. God bless you. దేవుడి మాటలు ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన తండ్రి, వందనాలు అయ్యా. ఇప్పటి వరకు మూడు విషయాలు మాతో మాట్లాడుతున్నందుకు వందనాలు. మొదటిది సహవాసము కొరకు పిలిచారు, రెండోది ఆశీర్వాదం కొరకు పిలిచారు, మూడోది బహుమానం ఇవ్వటానికి పిలిచారు. అట్టి పరిస్థితులు మేము కలిగి ఉండి అయ్యా మీరు పిలిచిన పిలుపుకు మేము లోబడి ఇదిగో విశ్వసించి అన్ని విధాలుగా మీ మాటకు విధేయతను చూపించి మీ పనిలో పరిచర్యలో పాలిభాగస్తులముగా ఉండి ఏమి లేని వారముగా ఉన్నా మేము ఆశీర్వదించి అభివృద్ధి పరిచి అన్ని విషయాల్లో ముందుకు నడిపించండి. మీరే మహిమ తెచ్చుకోండి. ఏసు నామమున అడుగుచున్నాము తండ్రి, ఆమేన్, ఆమేన్. God bless you. ప్రభువుకి మహిమ కలుగునుగాక. మీ అందరికీ హృదయపూర్వకమైన వందనాలు. మరొకసారి నచ్చితే లైక్ చేయండి, ఏమైనా లోపాలుంటే కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. God bless you. సెలవు తీసుకుందాం.